Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Chat G P T మాతృ సంస్థ ఓపెన్ ఏఐపై విమర్శలు చేసిన విజిల్ బోయర్ సుచిర్ బాలాజీ ఆకస్మిక మరణం పలు అనుమానాలకు తావితీస్తుంది. ఇరవై ఆరేళ్ల సుచిర్ హఠాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టడాన్ని టెక్ ప్రపంచం జీర్ణించుకోలేకపోతోంది. అతడి మృతిపై కుటుంబ సభ్యులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి మద్దతుగా ప్రపంచ కుబేరుడు Elon Musk ట్వీట్ చేయడం సంచలనంగా మారింది. ఇంతకీ అసలేం జరిగింది? టెక్ దిగ్గజం Elon Musk whistleblower Suchir Balaji మరణంపై ట్వీట్ చేయడం సంచలనం రేపుతుంది. పోలీసులు చెబుతున్నట్టు అతడిది ఆత్మహత్యలా కనిపించడం లేదని, దీని వెనక ఏదో జరిగిందని మస్క్ అనుమానం వ్యక్తం చేశారు. సుచిర్ బాలాజీ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో తన అపార్ట్మెంట్లో నవంబర్ ఇరవై ఆరున విగత జీవిగా కనిపించారు. ప్రాథమిక విచారణ తర్వాత పోలీసులు దీన్ని ఆత్మహత్యలా నిర్ధారించారు. తన కుమారుడి మరణంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ సుచిర్ తల్లి పూర్ణిమారావు ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు. సుచిర్ మరణంపై అనుమానాలతో ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్లతో మరోసారి శవపరీక్ష చేశామని సుచిర్ తల్లి పూర్ణిమారావు తెలిపారు. పరీక్ష ఫలితాలు పోలీసులు చెప్పిన దానికి భిన్నంగా ఉన్నట్టు ఆమె వెల్లడించారు. సుచిర్ అపార్ట్మెంట్ను ఎవరో దోచుకున్నట్లు కనిపిస్తోందని, బాత్రూంలో ఘర్షణ జరిగిన ఆనవాళ్లు ఉన్నాయన్నారు. రక్తపు మరకలు కనిపించడంతో పాటు ఎవరో అతడిని కొట్టి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఇది ముమ్మాటికి హత్యేనని అధికారులు దీన్ని ఆత్మహత్యగా తేల్చి చెప్పారని సుచిర్ తల్లి పూర్ణిమ ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం జరగాలి, దీనిపై ఎఫ్బీఐతో దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. పూర్ణిమారావు ట్వీట్పై స్పందించిన ఎలాన్ మస్క్ ఆమెకు మద్దతుగా పోస్ట్ పెట్టారు. ఈ పోస్టును భారత సంతతి నేత వివేక్ రామస్వామి భారత విదేశాంగ శాఖకు ట్యాగ్ చేశారు. సుచిర్ బాలాజీది ఆత్మహత్యలా కనిపించడం లేదని మస్క్ కూడా అనుమానం వ్యక్తం చేశారు. భారత సంతతికి చెందిన సుచిర్ బాలాజీ నాలుగేళ్ల పాటు చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐలో పరిశోధకుడిగా పనిచేస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టులో తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. సమాజానికి ప్రయోజనం కంటే హాని కలిగించే సాంకేతికతల అభివృద్ధి కోసం తాను పనిచేయాలని అనుకోవడం లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. చాట్ జీపీటీ అభివృద్ధి సమయంలో సంస్థ కాపీరైట్ చట్టాలను ఉల్లంఘించిందని ఆరోపించారు. వ్యక్తులు, వ్యాపార సంస్థల రాబడి అవకాశాలను చాట్ జీపీటీ, ఇతర చాట్బాట్లు ధ్వంసం చేస్తున్నాయని సంచలన ఆరోపణలు చేశారు సుచిర్ బాలాజీ. మరోవైపు OpenAI సంస్థపై రెండు వేల ఇరవై రెండులో కాపీరైట్ ఉల్లంఘనలకు సంబంధించి అనేక వ్యాజ్యాలు దాఖలయ్యాయి. మొత్తానికి ఈ కేసుల్లో బాలాజీ సాక్ష్యం కీలకం కానున్న నేపథ్యంలో అతను ప్రాణాలు కోల్పోవడం అనుమానాలకు తావితీస్తోంది. తన తల్లి ఎఫ్బీఐ దర్యాప్తు కోరడం, దానికి ఎలాన్ మస్క్ కూడా మద్దతుగా మాట్లాడడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.